హాయ్ అండి, welcome back to our channel Yashwika Mehndi and vlogs. So thumbnail అనేది ఒక వీడియోకి చాలా ఇంపార్టెంట్. సో థంబ్నెయిల్లో సెట్ చేసే ఫొటోస్కి బ్యాక్గ్రౌండ్ ఎలా రిమూవ్ చేయాలో నేనైతే మీకు లైవ్లో చూపిస్తాను. సో దానికి మనం ఆన్లైన్ గూగుల్ ఓపెన్ చేద్దాం. సో నేను ఇక్కడైతే చూపిస్తాను చూడండి. గూగుల్ ఓపెన్ చేసి ఆన్లైన్ బ్యాక్గ్రౌండ్ రిమూవర్ అయితే ఓపెన్ చేయాలి. ఓపెన్ చేశాక సో మనకి కింద ఓపెన్ చేశాక మాకైతే ఇట్లా కని ఇట్లా కనిపిస్తుంది. సో అలా కనిపించే కింద అప్లోడ్ ఫోటో అని ఉంది కదండి, అది అయితే క్లిక్ చేశాక మీకు ఫోటో ఆప్షన్ అడుగుతుంది. ఫోటో అయితే మనం ఎడిట్ చేసుకోవడానికి ఫోటో ఒక ఏదన్నా ఒక ఫోటో తీసుకుందాం. సో మీకు లైవ్లో చూపించడానికి నేను ఒక ఫోటో అయితే తీసుకుంటా చూడండి. ఆ ఫోటో చూడండి ఒకసారి, మీరే చూడండి. బ్యాక్గ్రౌండ్ అయితే ఎలా రిమూవ్ అవుతుందో మీకు లైవ్లో అయితే చూపిస్తున్నా చూడండి. సో బ్యాక్గ్రౌండ్ అయితే రిమూవ్ అయ్యాక కింద మనకి డౌన్లోడ్ ఆప్షన్ ఉంటుంది చూడండి, కింద డౌన్లోడ్ ఆప్షన్. సో ఆ డౌన్లోడ్ ఆప్షన్ మనం డౌన్లోడ్ చేసుకుంటే మనకి డైరెక్ట్ మన ఫోటో గ్యాలరీలో అయితే ఓపెన్ అయిపోతుందండి. సో మనకు ఎన్నో యాప్స్ అయితే అవసరం లేదు, ఇలా ఆన్లైన్ బ్యాక్గ్రౌండ్ రిమూవర్తో అయితే మనం ఇట్లా ఈజీగా చేసుకోవచ్చు. నేను నా ప్రతి ఫోటో కూడా ప్రతి వీడియోకి ఫొటోస్ ఏమన్నా అప్లోడ్ చేయాలంటే థంబ్నెయిల్కి నేను ఇలానే యూజ్ చేస్తాను. సో ఇది అయితే ఒక ఈజీ అండి, ఒక చాలా అంత యాప్స్ కూడా ఏం యూజ్ చేయ అవసరం లేదు. సో ఈజీగా డిఫరెంట్ డిఫరెంట్ యాప్స్ అయితే ఉంటాయి, సో అవన్నీ అవసరం లేదు. మనం బ్యాక్గ్రౌండ్ అయితే ఈజీగా ఇలా రిమూవ్ చేయొచ్చు ఒక ఫోటోకి. సో మనం థంబ్నెయిల్ ఎడిట్ చేయడానికి చాలా కష్టపడతాము, కానీ ఇప్పుడు ఇంత ఈజీగా థంబ్నెయిల్ అనేది మనం ఎడిట్ చేసుకోవచ్చు. అది ఎలానో మీకు చూపిస్తాను నేను. ఇక్కడైతే చూడండి, నేనైతే ఇక్కడ మీకు లైవ్లో చూపిస్తాను. పిక్స్టా యాప్ అయితే తీసుకుంటున్నాను నేను. చాలా యాప్స్ ఉన్నాయి, అందులో ఒక యాప్ అయితే నేను తీసుకుంటున్నా, పిక్స్టా యాప్ అనేసి. సో ఒకసారి చూడండి, ఈ యాప్లో ఏంటంటే ఆల్రెడీ ఎడిట్ చేసే ఉంటాయి కాన్సెప్ట్స్ అనేసి. మనమైతే చాలా డిఫరెంట్ కాన్సెప్ట్స్ అయితే ఉంటాయి. నేను డైలీ తీసుకునే ఎడిట్ చేసుకునేది అయితే ఇదే. సో మీరైతే చూడండి, డైలీ యూజ్ చేసేవి మాత్రం ఇవే అండి థంబ్నెయిల్స్ ఎడిట్ చేయడానికి. ఒకసారి మీరైతే చూడండి, మీకు లైవ్లో చూపిస్తున్నాను. So different different concept different designs తోటి అయితే ఎడిట్ చేసి ఉంటాయండి ఆల్రెడీ. ఒకసారి కాన్సెప్ట్స్ అయితే చూడండి, like trending, education, so and so మీకు కనిపిస్తుంది చూడండి ఒకసారి. సో ఇవన్నీ చాలా ఈజీగా ఎడిట్ చేసుకోవచ్చు అండి థంబ్నెయిల్కి. మనం ఎంతో కష్టపడతాం కానీ అంత అవసరం లేదు. సో ఇంత ఈజీ ఈ యాప్లో అయితే మనం చేసుకోవచ్చు. మీకు లైవ్లో అయితే ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
సో ఆల్రెడీ అక్కడ ఆల్రెడీ అక్కడ మనకి కాన్సెప్ట్ అని ఆల్రెడీ ఎడిట్ చేసే ఉంది. సో మన కాన్సెప్ట్ అది కాకపోతే మనం అక్కడ ఏదైతే కాన్సెప్ట్ ఉందో ఆ కాన్సెప్ట్ దగ్గర రిప్లేస్ చేసుకొని మనం తీసే కాన్సెప్ట్ మనం ఎడిట్ చేసుకొని థంబ్నెయిల్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు. సో ఇంత ఇంత యూస్ఫుల్ అయిన వీడియో మీకోసం ఒకసారి అయితే ట్రై చేయండి. హండ్రెడ్ పర్సెంట్ జెన్యూనే అండి. సో మీకైతే లైవ్లో చూపిస్తున్నాను కాబట్టి మీరైతే ఒకసారి ట్రై చేయండి. ఇది అందరికీ యూస్ఫుల్ వీడియో అండి. Please do subscribe our channel Yashwika Mehndi and vlogs. So ఈ వీడియో మీకైతే యూస్ఫుల్ అనుకుంటున్నానండి. మరి మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి, వస్తూనే ఉంటాను. మీకు యూస్ఫుల్ అయ్యే విషయాలు మాత్రం తెస్తూనే ఉంటాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. మన ఛానల్ నేమ్ తెలుసు కదా మీకు, Yashwika Mehndi and vlogs. So please అండి, please do subscribe our channel.